నమస్కారం, welcome to Jyothi matrimony. నమ్మకం మీది, బాధ్యత మాది అనే జ్యోతి Matrimony స్లోగన్తో మేము ఆంధ్ర, తెలంగాణలో మరియు యుఎస్ఏలో ప్రతి గడపకు ఆత్మబంధువైపోయాం. జ్యోతి Matrimony ఈ పోటీ ప్రపంచంలో నిలబడి గెలవడం అనేది అసలైన మజాకా కదా. ఒకే ఒక్క వివాహ సంస్థ అది ఎదుర్కొంటూ వచ్చింది ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీనే. ఇరవై నాలుగు ఏళ్లలో పదివేలకు పైగా జంటల్ని ఒక్కటి చేసింది మీ అభిమానం వల్లే. అందుకే ఏ ఇంట్లో పెళ్ళిడు పిల్లలున్నా ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి మ్యాట్రిమోనీయే. మీ పిల్లలకి మంచి పెళ్లి సంబంధాలు చూసి అలసిపోయారా? అయితే మీరేమీ శ్రమ పడకండి. వెబ్సైట్లో Jyothi matrimony dot com search చేయండి. బ్రాహ్మణ కులాలు లేదా హిందూ Matrimony డాట్ నెట్, హిందువుల్లో అన్ని కులాల వాళ్ళు మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మీరే ఎంచుకోవచ్చు. నమ్మకం మీది, బాధ్యత మాది అనే స్లోగన్తో మేము నడుస్తున్నాం. కాబట్టి మమ్మల్ని నమ్మండి, మీరు ఒకింటి వాళ్ళైపోండి. ఇవాళ అమ్మాయి ప్రొఫైల్తో మీ ముందుకు వచ్చేసాను. అమ్మాయి పేరు ఫలిబాల, చాలా కొత్తగా ఉంది పేరు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty five two nineteen ninety five. తను ఎంఎస్ కాస్మాలజీ చేసి అనూస్ ఇంటర్నేషనల్ బ్యూటీ స్కూల్లో సీనియర్ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తుంది. సంవత్సరానికి సిక్స్ ల్యాక్స్ దాకా సంపాదిస్తుంది. ఫణిబాల నాన్నగారు లేరు, సివిల్ ఇంజనీర్గా చేసేవారు. అమ్మగారు బ్రాహ్మణుల్లో అరవై నియోగిలు. వీళ్ళ నాన్నగారి శాఖ వచ్చేసి బ్రాహ్మణుల్లో శ్రీ వైష్ణవీట్స్. వీళ్ళకి బ్రాహ్మణ్స్లో ఏ శాఖ అయినా పర్వాలేదంటున్నారు. వీళ్ళది రామానుజ గోత్రం. అమ్మాయిది మూల నక్షత్రం. మూల నక్షత్రం అనేటప్పటికీ జాతకాలు కలుస్తాయండి. కొంతమందికి మూల నక్షత్రం పడదంటూ ఉంటారు, కానీ ఒక్కొక్కసారి జాతకాలు బాగానే కలుస్తూ ఉంటాయి. మూల నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతారా చెప్పండి? మంచి ఉద్యోగం, కలిసిపోయే అబ్బాయి అయితే చాలని వీరు కోరుకుంటున్నారు. వీళ్ళకి ఇంకేమీ ఆశ లేదు. చూశారు కదండి మ్యారేజ్ ప్రొఫైల్ని. ఈ మ్యారేజ్ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఆలస్యం చేయకుండా మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించేయండి. ఇదే మంచి తరుణం. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ అయిపోండి. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.